అందరికీ నమస్కారం. సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చేది పంటలు, పిండి వంటలు, గాలిపటాలు. కాని ఈ పండుగ అంతకు మించింది. దీని వెనుక ఓ పెద్ద ఖగోళశాస్త్రముంది, ఎన్నో పురాణ కథలున్నాయి, ఇంకా తరతరాలుగా మనతో పాటే వస్తున్న గొప్ప సంప్రదాయాలు కూడా ఉన్నాయి. పదండి, ఈరోజు ఆ కథలన్నింటినీ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు సంక్రాంతి అంటే అదొక పంటల పండుగ అని. నిజమే, కాని అది కేవలం అంతేనా? అసలు కథ అక్కడితో ఆగిపోతుందా? ఈ ప్రశ్న వేసుకుంటేనే మనం వ్యవసాయం అనే పరిధి దాటి ఎంతో లోతైన అర్థాల వైపు ప్రయాణిస్తామన్నమాట.
అయితే ఈ పండుగని సరిగ్గా ఇదే సమయంలో ఎందుకు జరుపుకుంటాం? ఇదేదో యాదృచ్ఛికంగా నిర్ణయించింది కాదు. దీని మూలాలు సూర్యుడి ప్రయాణంలో ఉన్నాయి. ఒక చాలా ముఖ్యమైన ఖగోళ సంఘటనతో దీనికి సంబంధముంది.
అసలు విషయమేంటంటే, ఈ రోజే సూర్యభగవానుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మకర రాశి ఎవరిదో తెలుసా? స్వయానా సూర్యుడి కుమారుడైన శనిగ్రహం యొక్క ఇల్లు. అంటే ఒక రకంగా చెప్పాలంటే తండ్రి కొడుకుని కలవడానికి అతని ఇంటికి వస్తున్నాడన్మాట. ఈ ఖగోళ సంచారమే ఈ పండుగకు అసలైన పునాది. అదొక దైవిక కుటుంబ కలయిక.
సూర్యుడు ఇలా ఉత్తరం వైపు చేసే 6 నెలల ప్రయాణాన్నే ఉత్తరాయణం అంటారు. వేదాల ప్రకారం ఇది దేవతల పగటి సమయం, అంటే దేవతలు మేల్కొని ఉండే కాలం. అందుకే ఈ సమయం అంత శుభప్రదమైనదిగా భావిస్తారు. ఇది వెలుగుకి, దైవిక చైతన్యానికి ప్రతీక. ఈ పుణ్యకాలంలో చేసే చిన్న దానధర్మాలకు కూడా గొప్ప ఫలితం, చివరికి మోక్షం కూడా లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. చూడండి, ఇక్కడొక తేడా ఉంది. ఉత్తరాయణం దేవతలకు పగలైతే మిగిలిన 6 నెలల కాలాన్ని దక్షిణాయనమంటారు. అది వారికి రాత్రి సమయం. అందుకే ఈ పవిత్రమైన దేవతల పగటి కాలం మొదలవ్వగానే శుభకార్యాలు చేయడానికి, కొత్త పనులు మొదలుపెట్టడానికి ఇంత ప్రాముఖ్యత ఇస్తారు. ఈ టైంలో చేసే పనులన్నీ మంచి ఫలితాలనిస్తాయని ఒక బలమైన నమ్మకం.
సరే, ఈ ఖగోళ సంఘటన కేవలం ఆకాశంలో జరిగే మార్పు మాత్రమే కాదు, మన హిందూ పురాణాల్లోని కొన్ని చాలా ముఖ్యమైన గాఢమైన కథలకు ఇదే నేపథ్యంగా నిలిచింది.
ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఎంత గొప్పదో చెప్పటానికి మహాభారతంలోని భీష్మ పితామహుడి కథ కంటే గొప్ప ఉదాహరణ ఉండదు. మనందరికీ తెలుసు, ఆయనకు స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్య మీద పడియున్నా ఆయన వెంటనే ప్రాణాలు విడవలేదు. ఈ పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడు వస్తుందాని ఎదురుచూశారు. ఆ సమయం రాగానే తన ఆత్మకు సద్గతులు కలగాలని అప్పుడు ప్రాణత్యాగం చేశారు. అంతటి ప్రాముఖ్యత ఉంది ఈ కాలానికి.
ఇక ఈ పండుగ వెనుక ఇంకో కథ ఉంది. ఇది కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది సూర్యభగవానుడికి ఆయన కుమారుడైన శనికి మధ్య ఉన్న ఒక క్లిష్టమైన కుటుంబ కథ. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఒక సంఘర్షణ చివరికి ఒక పెద్ద వేడుకగా ఎలా మారిపోయిందో చూద్దాం.
కథ ఏంటంటే, శనిదేవుడు తనని తండ్రి నిర్లక్ష్యం చేస్తున్నాడని భావించి ఆయన్ని శపిస్తాడు. దానికి కోపంతో సూర్యుడు శని ఇంటిని కాల్చేస్తాడు. అప్పుడక్కడ నల్ల నువ్వులు తప్ప ఏమీ మిగలవు. అయితే శని ఏం చేశాడంటే, ఆ మిగిలిన నల్ల నువ్వులతోనే తన తండ్రిని పూజించాడు. ఆ భక్తికి సూర్యుడు సంతోషించి శనిని క్షమించి అతని ఇంటిని ఆశీర్వదించాడు. అందుకే చూడండి, ఒక చిన్న నైవేద్యం ఒక క్లిష్టమైన తండ్రి కొడుకుల బంధాన్ని దైవిక ఆశీర్వాదంగా మార్చేసింది. అందుకే సంక్రాంతి రోజున తండ్రి కొడుకులైన సూర్యుణ్ణి, శనిని ఇద్దరిని పూజించడం ఒక సాంప్రదాయంగా మారింది.
ఇది కేవలం కుటుంబ కథలకే పరిమితం కాదు. సంక్రాంతి అంటే చెడుపై మంచి సాధించిన ఒక విశ్వ విజయం కూడా. ఈరోజే శ్రీ మహావిష్ణువు మందారపర్వతం కింద దాక్కున్న అసురులను సంహరించి లోకాలకు మేలు చేశాడని కూడా ఒక నమ్మకం. అంటే దుష్టశక్తుల అంతానికి ఇది ప్రతీక అన్నమాట.
ఇంకా ఈ పండుగ వెనుక అపారమైన పట్టుదల, మోక్షానికి సంబంధించిన ఒక గొప్ప కథ ఉంది. అదే భగీరథుడి కథ. సగర చక్రవర్తి యొక్క 60,000 మంది కుమారులు కపిల మహాముని శాపం వల్ల బూడిదైపోతారు కదా. వాళ్ల ఆత్మలకు శాంతి కలగాలంటే గంగానది ఆ బూడిదను తాకాలి. దానికోసం వాళ్ల వంశంలో పుట్టిన భగీరథుడు కొన్ని తరాలపాటు కఠోర తపస్సు చేస్తాడు. చివరికి అతని భక్తికి మెచ్చి గంగాదేవి భూమిమీదకు దిగివచ్చిన ఆ పవిత్రమైన రోజే ఈ సంక్రాంతి.
సరే, ఇన్ని కథలు విన్నాం కదా, మరి ఈ శక్తివంతమైన పురాణాలు ఈరోజు మనం చూస్తున్న ఈ సంప్రదాయాలను ఎలా ప్రభావితం చేశాయి? వాటి మూలాలు ఎక్కడున్నాయో ఇప్పుడు చూద్దాం. సంక్రాంతి అనగానే మనకు తప్పకుండా కనిపించేది గంగిరెద్దు. అలంకరించిన ఈ ఎద్దు ఇంటింటికి ఎందుకు వస్తోంది? దీని వెనుక ఉన్న కథ ఏంటి? ఈ సాంప్రదాయం వెనుక ఒక దేవుణ్ణి రక్షించడానికి వేసిన ఒక తెలివైన ప్లానుంది తెలుసా?
పురాణాల ప్రకారం గజాసురుడనే రాక్షసుడు శివుడిని మింగేస్తాడు. అప్పుడు శివుడి వాహనమైన నంది ఆ రాక్షసుడిని సంతోషపెట్టడానికి అతని ముందొక అద్భుతమైన ప్రదర్శన ఇస్తుంది. ఆ ప్రదర్శనకు ముగ్ధుడైన గజాసురుడు శివుడిని తన కడుపులోంచి విడిచిపెడతాడు. సో ఈ గంగిరెద్దు అనేది సాక్షాత్తు ఆ నందికి ప్రతీకన్నమాట. ఆ రోజు దేవుడిని రక్షించిన ఆ సంఘటనకు గుర్తుగా ఈ రోజుకి ఆ ప్రదర్శన కొనసాగుతోంది.
ఇక సంక్రాంతి పండుగ ఉదయాన్ని మన వీధుల్లో కనిపించే మరో ముఖ్యమైన వ్యక్తి హరిదాసు. మరి ఈ హరిదాసు ఎవరు? ఆయన తలపై పెట్టుకునే ఆ కుండ దేనికి సంకేతం? హరిదాసును సాక్షాత్తు శ్రీకృష్ణుడి రూపంగా భావిస్తారు. ఆయనే మన ఇళ్లను వెతుక్కుంటూ వస్తున్నాడని నమ్మకం. అందుకే ఆయన వస్తే ఎంతో భక్తితో ఆహ్వానిస్తాం. ఇక ఆయన తలపై ఉన్న కుండ ఈ భూమికి ప్రతీక. దాన్ని ఆయన ఎప్పుడూ నేలమీద పెట్టరు. ఈ సంప్రదాయం దేవుడు మన మధ్యనే, మనతోనే తిరుగుతున్నాడనే ఒక గొప్ప నమ్మకాన్ని ఇస్తుంది.
సరే, ఇక పండుగ మూడో రోజు కనుమ. ఆ రోజు మనం పశువులను పూజిస్తాం. అసలు వాటిని ఎందుకు పూజిస్తాం? దీని వెనక ఒక ఫన్నీ కథ ఉంది. ఒక దైవిక సందేశాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం వల్లే ఈ సంప్రదాయం మొదలైందట.
కథ ప్రకారం శివుడు నందిని భూలోకానికి పంపి ప్రజలకు రోజూ ఒంటికి నూనె రాసుకుని స్నానం చేసి నెలకొకసారి మాత్రమే తినమని చెప్పమంటాడు. కాని నంది ఇక్కడికి వచ్చి కన్ఫ్యూజై రివర్స్లో చెప్పేస్తుంది, రోజూ తినండి, నెలకొకసారి స్నానం చేయండి అని. దాంతో భూమిమీద ఆహారానికి కొరత ఏర్పడుతుంది. ఆ పొరపాటును సరిదిద్దడానికే శివుడు నందిని ఇకపై శాశ్వతంగా పొలాల్లో మనుషులకు సహాయం చెయ్యమని ఆదేశిస్తాడు. అది కథ. ఆ చిన్న పొరపాటు వల్ల మనకు వ్యవసాయంలో సహాయం చేస్తున్న పశువులకు కృతజ్ఞతగా కనుమ రోజున వాటిని గౌరవించి పూజిస్తారు. సరే, ఇప్పటిదాకా మనము ఖగోళం గురించి, పురాణాల గురించి, వాటి నుంచి పుట్టిన సంప్రదాయాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ మూడూ కలిసి పండుగ యొక్క 3 రోజుల్లో ఎంత అందంగా అల్లుకుపోయాయో చూద్దాం.
చూడండి, ఈ 3 రోజులకు ఒక క్రమముంది. మొదటి రోజు భోగి. ఆ రోజు భోగిమంటల్లో పాత సామాన్లు వేసి మనలోని పాత ఆలోచనల్ని, చెడుని తగలబెట్టి ఒక కొత్త ప్రారంభానికి సిద్ధమవుతాం. ఇక రెండో రోజు అస్సలైన పండుగ, మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినందుకు వేడుక చేసుకుంటాం. గాలిపటాలు ఎగరేస్తూ దేవతలకు స్వాగతం పలుకుతాం. చివరిగా మూడో రోజు కనుమ. ఇది పశువుల పండుగ. వ్యవసాయంలో మనకు తోడుగా నిలిచిన ఆ మూగజీవాలకు మన కృతజ్ఞతను తెలుపుతాం. అంటే భోగితో మనల్ని మనం శుద్ధి చేసుకుని, సంక్రాంతితో విశ్వంతో కలిసి వేడుక చేసుకుని, కనుమతో ప్రకృతికి ధన్యవాదాలు చెప్పుకుంటాం. ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ క్రమం!
అందుకే సంక్రాంతి అంటే కేవలం ఒక పండుగ కాదు, అది అంతకు మించింది. ఇది విశ్వంతో మనకున్న బంధాన్ని, మన పౌరాణిక మూలాలను, మనం బ్రతుకుతున్న ఈ ప్రకృతితో మనకున్న అనుబంధాన్ని ప్రతి ఏటా మనకు గుర్తుచేసే ఒక గొప్ప సందర్భం. ఇది జీవితంలోని ప్రతి అంశాన్ని ఒకేచోట కలిపి ఒక అర్థవంతమైన వేడుకగా మారుస్తుంది. మరి ఈ ప్రాచీన కథలు ఈరోజు మనకు ఏం చెబుతున్నాయి? ఈ ఆధునిక ప్రపంచంలో వీటి అవసరమేముంది? బహుశా పాత ఆలోచనలను భోగిమంటల్లో వేసి కొత్తదనాన్ని స్వీకరించమని, తండ్రి కొడుకుల బంధంలాంటి కుటుంబ సంబంధాలను గౌరవించాలని, మనకు సహాయపడే ప్రకృతి పట్ల, మూగజీవాల పట్ల కృతజ్ఞతతో ఉండాలని, ఇలా ఎన్నో విషయాలను గుర్తుచేస్తున్నాయేమో. పునరుద్ధరణ, కృతజ్ఞత, ఇంకా ఈ విశ్వంలో మన స్థానమేమిటి అనే విషయాలపై ఆలోచించేలా చేస్తున్నాయి.